ఎంతో సంబరంగా వేడుకుంటానమ్మా. అమ్మా లలితమ్మా, సంబరాలు సంబరాలు తల్లి, నీకు కోటి కోటి సంబరాలు తల్లి. సంబరాలు సంబరాలు తల్లి, నీకు కోటి కోటి సంబరాలు తల్లి. చాతుర్మాస యజ్ఞాలు తల్లి, నీకు సంధ్యవేళ భజనలంట తల్లి. చాతుర్మాస యజ్ఞాలు తల్లి, నీకు సంధ్యవేళ భజనలంట తల్లి. భక్తులంతా వచ్చారు నీ నామగానంతో, భక్తులంతా వచ్చారు నీ నామగానంతో. నీ పూజ చేస్తారు ఎంతో సంబరంగా, నీ పూజ చేస్తారు ఎంతో సంబరంగా. నీ నామగానాలు నాకెంతో ఉత్సాహం అమ్మా, నీ నామగానాలు నాకెంతో ఉత్సాహం, నీ నామ కీర్తనలు నాకెంతో సంతోషం. సంబరాలు సంబరాలు తల్లి, నీకు కోటి కోటి సంబరాలు తల్లి. చాతుర్మాస యజ్ఞాలు తల్లి, నీకు సంధ్యవేళ భజనలంట తల్లి. ముత్తైదులొచ్చారు నీ భజన సేయంగా, ముత్తైదులొచ్చారు నీ భజన సేయంగా. నీ లీలలే మేము వేయి నోళ్ళ పొగిడేము, నీ లీలలే మేము వేయి నోళ్ళ పొగిడేము. నీకోసమే మేము వేచి ఉంటామమ్మా, అమ్మా నీకోసమే మేము వేచి ఉంటామమ్మా. నా తల్లి నీవింకా చల్లగా రావమ్మ. సంబరాలు సంబరాలు తల్లి, నీకు కోటి కోటి సంబరాలు తల్లి. చాతుర్మాస యజ్ఞాలు తల్లి, నీకు సంధ్యవేళ భజనలంట తల్లి. చిన్ని చిన్ని అడుగులతో మా ఇంటికి నువ్వు వస్తే, చిన్ని చిన్ని అడుగులతో మా ఇంటికి నువ్వు వస్తే, నీ చల్లని చూపు మా మీద చూపించి, నీ చల్లని చూపు మా మీద చూపించి, నీకు మేము చేస్తాము దళములతో పూజలంట అమ్మా. నీకు మేము చేస్తాము దళములతో పూజలంట, నీకు మేము పెడతాము పులిహార పొంగళ్ళు. సంబరాలు సంబరాలు తల్లి, నీకు కోటి కోటి సంబరాలు తల్లి. చాతుర్మాస యజ్ఞాలు తల్లి, నీకు సంధ్యవేళ భజనలంట తల్లి. పసుపు కుంకుమ ఇచ్చి చల్లగా చూస్తావు, పసుపు కుంకుమ ఇచ్చి చల్లగా చూస్తావు. భక్తి భావము మాకు మనసు నిండా నిలిపి, భక్తి భావము మాకు మనసు నిండా ఇచ్చి, ఆరు చక్రాలతో నిండి ఉన్న ఓ తల్లి, ఆరు చక్రాలతోటి నిండి ఉన్న ఓ తల్లి, హృదయాకుహరములోన శీఘ్రముగా నిలిచిపో. సంబరాలు సంబరాలు తల్లి, నీకు కోటి కోటి సంబరాలు తల్లి. చాతుర్మాస యజ్ఞాలు తల్లి, నీకు సంధ్యవేళ భజనలంట తల్లి. సంబరాలు సంబరాలు.